Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో జనవరిలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్లుగా గతంలో ప్రకటించిన మాదిరిగానే ఈ నోటిఫికేషన్ అయితే తప్పకుండా తీస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి సురేష్ గారు అయితే మనకు తెలపడం జరిగింది. ఓకే, సో విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల యొక్క రేషియోని ప్రాతిపదికన చేసుకుని ఇక ఖాళీని అయితే భర్తీ అనేది చేస్తామని చెప్పి అన్నారు. అయితే మనకు కొంతమంది ఎమ్మెల్సీలు కనీసం ఇరవై ఐదు వేల పోస్టులతో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అయితే తీయాలని చెప్పి అడిగారు. బట్ అంటే నోటిఫికేషన్ అయితే తీస్తాం, కానీ దాన్ని మీరు మెగా డిఎస్సి అని ప్రకటించుకోవాలంటే ప్రకటించుకోవచ్చు అని చెప్పి కూడా తెలపడం జరిగింది. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు డిఎస్సిలో నష్టపోయిన అభ్యర్థులకు వేసిన కమిటీ అనేది మనకు ఏమైంది, వారి కోసం కూడా న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ అయితే చేశారు. అయితే వచ్చే ఏడాది మార్చి నాటికి రిటైర్ అయ్యే ఉపాధ్యాయుల సంఖ్యను కూడా తీసుకొని ఆ మేరకు డిఎస్సి వేయాలని చెప్పి పలువురు ఎమ్మెల్సీలు కోరగా అలా చేయడం సాధ్యం కాదని చెప్పి కూడా తెలపడం జరిగింది. ఓకే, రెండు వేల పద్దెనిమిది సాధారణ ఎన్నికల కోడ్ నేపథ్యంలో రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేది మనకు ఆలస్యమైతే అయిందని, డిఎస్సికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరించడంతో పాటు విద్య విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలన్న ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు ఖాళీల భర్తీ చేపడతామని చెప్పి మంత్రి సురేష్ అయితే వివరించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మనకు టూ త్రీ డేస్ బ్యాక్ ఇక్కడ డిఎస్సి సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఇస్తామన్నారు. వాటికంటే ముందుగా మనకు టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలపడం జరిగింది. మ్యాక్సిమం మనకు ఈ యొక్క వారంలోనే వచ్చే అవకాశం ఈ టెట్కి సంబంధించి వస్తుందని చెప్పి భావిస్తున్నాం. ఆ తర్వాత మనకు ఖచ్చితంగా జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉంటుంది. సో మెగా డిఎస్సి అని చెప్పి ఎదురు చూస్తున్నాం. బట్ ఏంటంటే మొన్న వచ్చిన వార్తల ప్రకారంగా పదివేల లోపే అని చెప్పి అన్నారు. బట్ ఏంటంటే అది కొంచెం డిసప్పాయింట్ అనమాట. సో చూడాలి. సో నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు కూడా ఖాళీలపై మనం ఒక క్లారిటీకి అయితే రాలేము. బట్ ఏంటంటే వేకెన్సీస్ పరంగా మెగా డిఎస్సి వస్తుందని చెప్పి ఆలోచన చేస్తున్నాం అనమాట. తప్పకుండా వచ్చిన వెంటనే మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.